ఒక రోజున మనము సంతోషగానములతో పంట కూర్చుకోబోతున్నాము, పంట కూర్చుకోబోతున్నాము, పంట కూర్చుకోబోతున్నాము. కన్నీళ్లు విడుచుచు విత్తు నా సహోదరుడా, కన్నీళ్లు విడుచుచు విత్తుకో నా సహోదరి. నీ కన్నీళ్ళని దేవుని సముఖములో ఒక బుడ్డిలో దాచబడుతూ ఉన్నాయి. ఒక రోజున వాటి ప్రతిఫలం అనుభవిస్తున్నారు. Yesanna గారు ఒకసారి ఇలా చెప్తా ఉండేవారు, సడన్గా ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడట యేసయ్య దగ్గరికి వెళ్తారట. ఎంతో రోజుల నుంచి మినిస్ట్రీలో సంఘాల ద్వారా, సేవకుల ద్వారా నానా విధములైనటువంటి అనుభవాలలో Yesanna గారి జీవితం నడిపించబడింది. నిందించబడారు. ఏమండి, సిస్టర్స్ని సేవకాన్ని తీసుకుంటే ఎన్ని నిందలో ఆ రోజుల్లో, ఎన్ని నిందలో. ఆడపిల్లలందరినీ తీసుకొని పారిని కమ్ముతున్నాడు అని ఒక నింద. సిస్టర్స్ కర్మజాలకు ఒకసారి రూముల్లోకి వెళ్తే ఏమండి, అమ్మో చూడు రూముల్లోకి వెళ్ళారు, అదొక నింద. ఏమండి, ఎవరితోనైనా ఆ వయసులో మాట్లాడితే అదొక నింద. ఎక్కడైనా మీటింగ్ వెళితే ఏమండి, మా ఏరియాలో మీటింగ్ పెట్టావని అక్కడున్న లోకల్ పాస్టర్ల ద్వారా నిందలు. ఎన్నో కన్నీళ్లు గార్చారు Yesanna గారు. ట్రైన్లో ఒకసారి ప్రయాణం చేస్తూ ఉంటే నన్ను లేపమన్నారు. సరే లేపుదామని చెప్తే ఏమండి, నాలుగు గంటలకి తెనాలిలో ట్రైన్ ఆగింది. లేపుదామని వెళ్తే అసలు నిద్రపోతే Yesanna గారు ఆ సైడు ఏమండి లోయర్ బర్తులు పండుకో కూర్చున్నారు, మోకాళ్ళ మీద ఉండి అలాగే ప్రేయర్ చేసుకుంటూ ఉన్నారు. ఉదయం నాలుగు గంటలకి, పది గంటలకి ట్రైన్ ఎక్కి ఒకసారి టిఫిన్ పెడదామని రూమ్లోకి వెళ్తే సడన్గా తలుపు తీశాను, ఏదో ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నారు. తర్వాత చించి నా చేతికి ఇచ్చారు. నేను బాగా చూస్తున్నాను, కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. ఆ కన్నీళ్ళ చేత లెటర్ మొత్తం తడిచిపోయిందండి. ఏదో బాధలో ఉన్నారు పాపం అని డస్ట్బిన్లే అని చెప్పారు. Yesanna గారు ఎందుకు ఇలా చెప్పుకుంటారు? నేను ప్రభు దగ్గరికి వెళ్ళగానే ఆయన చూసిన మరుక్షణం నా కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతుంది. ఆయన చూసిన ఆనందములో కారే ఆ కన్నీటి ఆనంద బాష్ప బిందువులు యేసయ్య స్వయముగా నా దగ్గరకు వచ్చి నా మీదలా చేతులు ఉంచి నా కళ్ళల్లో కారే కన్నీటి బొట్టుల్ని యేసయ్య తుడుస్తారు, యేసయ్య తుడుస్తారు. అందుకే వాక్యం అంటుంది, మీ కన్నీటి ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచి వేయును.
ఆనందముతో కార్చే కన్నీళ్ళు. యేసయ్యా సహించాను, ఓర్చుకున్నాను, నిందలు వచ్చినప్పుడు అవమానాలు వచ్చినప్పుడు కన్నీరు కార్చాను, తిరిగి మాట్లాడలేదు. ఎన్ని వచ్చినా నీ ముఖాన్ని చూసి నిన్ను చూసి సంఘాన్ని కట్టాను, మినిస్ట్రీని స్థాపించానయ్యా, కన్నీళ్లతో విత్తుకున్నాను. ఈ రోజున నా కన్నీటిని మీరు తుడిచి వేస్తున్నారు. పౌలు కూడా చెప్తారండి, అపోస్తుల కార్యములు నోట్ చేయండి, ఇరవైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం.
కావున నేను
సంఘాన్ని ఎలా కట్టాడండి దైవజనుడైన పౌలు? సంఘాన్ని ఎలా స్థాపించారు? ఇచ్చే డబ్బును బట్టే. ఏదో ఘనులైన వారు ఉన్నారు సంఘములో అని అండి. చాలామంది ఈరోజు సంఘం కట్టాలంటే ఘనులైన వారు ఉండాలి, డబ్బు ఇచ్చేవారు ఉండాలి. ఏమండి, ఇక్కడ పెడితే ఈ సిటీ వాళ్ళంతా వస్తారు. పౌలు ఒక సంఘాన్ని కట్టేటప్పుడు, ఒక మందిరాన్ని స్థాపించేటప్పుడు ఎలా స్థాపించారు, ఎలా కట్టారు, సంఘం ఎలా కట్టబడాలి? చదువు.
కావున నేను మూడు సంవత్సరములు
మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు,
రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పి.
చూశారని, కన్నీళ్లు విడుచుచు సంఘాన్ని కట్టాను. ఇరవై ఎనిమిది నుంచి చదువుకుంటే క్లియర్గా ఉంటుంది. దేవుని సంఘాన్ని కన్నీరు విడిచి కట్టాను. క్రూరమైన తోడేళ్ల మధ్యలో నేనున్నంత వరకు క్రూరమైన తోడేళ్లు బయటపడలేదు, తర్వాత బయట పడవచ్చు. మిమ్మల్ని గూర్చి మీరు యావత్తు మందను గూర్చియు జాగ్రత్త పడండి. ఎందుకంటే మోకాళ్ళ మీద కట్టేది సంఘం. ఒక ఆత్మ స్థిరపడాలంటే సేవకులు ఎంత కష్టపడి కన్నీళ్లు కారుస్తారో దేవుని తెలుసు. ఒక ఆత్మ సంఘంలో స్థిరపడాలంటే ఒక ఇద్దరు పిల్లల విషయంలోనే మీరు ఎంత ఆందోళన చెందుతారు. వేల కొలది లక్షల కొలది విశ్వాసులున్న సంస్థలో, మినిస్ట్రీలో ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఆదివారాలు ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు, ఒక నెల రోజులు ఎవరు కనపడట్లేదు, అన్నిటినీ గమనిస్తూ ఏమండి నడవగలిగిన కొలది నడిపిస్తూ, కొందరిని ఏదైనా అంటే కొంచెం బాధపడతారు, అలాంటి వ్యక్తుల్ని కవర్ చేసుకుంటూ, కొందరిని ఏం అనకపోతే బాధపడతారు, వారిని కవర్ చేసుకుంటూ కన్నీళ్లతో కట్టేదండి సంఘం. ఈ రోజున మీరు అందరూ ఇక్కడ చేర్చబడుతున్నారు అంటే దీని వెనుక ఎన్నో కన్నీళ్ళు ఉన్నాయి.